Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో కాపీ చేస్తున్నారు ఆయన స్టోరీస్ ని. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట రెండు వందల ఏడవ భాగం. స్క్రీన్ మీద రాధిక హార్ట్ బీట్ కంప్లీట్ గా డెడ్ అయి చూపిస్తూ ఆమె బాడీ సర్జరీకి రెస్పాండ్ అవ్వడం మానేసింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో రెస్పాండ్ ఆగిపోవడంతో అదిరే గుండెలతో ఆమె వైపు చూశాడు సంజయ్. రాధి, రాధి, నా మాట వినిపిస్తుందా? ఒక్కసారి రెస్పాండ్ అవ్వు ప్లీజ్ అంటున్నా డాక్టర్ she no అంటూ పక్కన డాక్టర్ అంటుంటే షడప్, తనకేం కాదు, తను రెస్పాండ్ అవుతుంది అంటూనే రాధి ఇప్పుడు కానీ రెస్పాండ్ అవ్వకపోతే ఈ క్షణమే నేను కూడా చచ్చిపోతాను అని గట్టిగా అన్నాడు సంజయ్. ఎక్కడో లోతుగా తీసుకుంటున్న ఊపిరి స్క్రీన్ మీద ఆగి ఆగి కనిపిస్తుంటే అక్కడున్న అందరూ మిరాకిల్గా చూస్తుండిపోయారు. క్షణం కూడా లేట్ చేయకుండా హార్ట్కి చివరగా స్క్రాచ్ అయిన పార్ట్కి నెమ్మదిగా సర్జరీ పార్ట్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేశాడు సంజయ్. కానీ తన హార్ట్ బీట్లో ఎటువంటి రెస్పాన్స్ లేదు. గంటకి కొట్టుకోవాల్సిన దానికంటే చాలా తక్కువ పర్సెంటేజ్లో హార్ట్ బీట్ ఉండడంతో ఇరవై నాలుగు గంటల్లోపు స్పృహలోకి రావాలి. లేదంటే కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కూడా లేవు. తనెప్పుడు స్పృహలోకి వస్తుందా అని ఎదురు చూడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి సంజయ్ది. దాదాపు నాలుగైదు గంటల సుదీర్ఘ సర్జరీ తర్వాత ఆపరేషన్ రూమ్స్ డోర్ ఓపెన్ అయితే అందరూ పరుగున ఏమైందో ఏమోనని చుట్టూ చేరారు. తన చేతిని పట్టుకుని తనతో కూడా వస్తున్న సంజయ్ని చూసి, సంజు ఏమైంది, తనకేం కాలేదు కదా అని కంగారుగా అడిగింది రమ. చేతి నుండి ముఖం వరకు అన్ని వైర్లతో కనిపిస్తున్న రాధికని చూస్తున్న ప్రతి ఒక్కరికి గుండె చెరువైపోతుంది. ఒక్కసారి లెగవే, నీకు క్షమాపణలు చెప్పడానికి ఇంతమంది ఎదురు చూస్తున్నారో చూడు అని రమ కన్నీళ్ల పర్యంతమవుతుంటే రాజగోపాల్, జానకి, సుధీర్లకు వాళ్ళు చూడకపోయినా సంధ్య మృతదేహం కళ్ల ముందు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంటే గుండెల్లో అలజడి మొదలైంది ముగ్గురికి. ఆమెనెవ్వరూ కూడా అలా చూడలేకపోయారు. మమ్మీ అని ఏడుస్తూ రాధిని కుదిపేస్తున్న బాబుని దూరం జరిపి అక్కున చేర్చుకుంది సరయు.
తనని రూమ్కి షిఫ్ట్ చేస్తుంటే కన్నీళ్లతో గోడకి ఆనుకుని అక్కడే ఉండిపోయాడు సంజయ్. ఏమైంది సంజయ్? తనకేం కాలేదు కదా? తను బానే ఉంది కదా అని అక్కడున్న అందరూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. తెలీదు, కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కూడా లేవు. హార్ట్ బీట్ చాలా లోతుగా కొట్టుకుంటుంది. ఎంత ట్రై చేసినా దాన్ని కంట్రోల్ చేయడం నా వల్ల కావట్లేదు. ఇరవై నాలుగు గంటల్లో తను కళ్ళు తెరవాలి, లేదంటే ఏ క్షణంలో అయినా తన గుండె ఆగిపోవచ్చు అని కన్నీళ్లతో చెప్పి స్ట్రెచర్ వెనకాలే రాధికతో పాటు ఐసీయూకి వెళ్ళాడు సంజయ్. ఉన్నపాటి కాస్త నమ్మకం కూడా సంజయ్ మాటలతో ఇక రాధిక బతకడం మిరాకిల్ అని అందరికీ అర్థమైపోయింది. తనే దగ్గరుండి ఐసీయూలో రాధికకి అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఆమె చేతిని పెదవులకి ఆనించుకుంటూ, ప్లీజ్ రాధి, నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు లేకపోతే ఒక్క క్షణం కూడా నేను బతకలేనే, ప్లీజ్ రాధి, నా కోసమైనా కళ్ళు తెరువు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడే కూర్చుండిపోయాడు సంజయ్. సంధ్య చిన్నప్పటి నుండి కంటికి రెప్పలా పెంచుకున్న తన చెల్లెలు తండ్రి మాటను ఎదిరించలేక తన ప్రేమకి అతను కూడా ఎగెనెస్ట్గా మారితే తన ఆఖరి చూపు కూడా దక్కకుండా అందర్నీ వదిలిపెట్టి వెళ్లిపోయింది సంధ్య. రాధిక సంధ్య ఇద్దరు ఒక్కరు కాకపోయినా మళ్లీ ఇన్నేళ్లకి అదే రూపంతో ఉన్న రాధిక ద్వారా తన చెల్లెల్ని కళ్ళారా చూసుకోవచ్చు అనుకున్న సుధీర్కి అది కాస్త ఎడారిలో ఎండమావి లాంటిదే అని తెలుస్తుంటే మౌనంగా తనలో తనే రోదిస్తున్నాడు. అతని బాధ తన మనసుకి తాకుతుంది సవితకి. చెల్లెలు కాకపోయినా ఆ రూపంతో ఉన్న రాధిక మీద అతను చూపిస్తున్న ప్రేమకి చెల్లెలంటే అతనికి ఎంత ప్రాణమో తెలుస్తుంది. నెమ్మదిగా అతని దగ్గరికెళ్ళి అతని భుజం మీద చెయ్యి వేసింది సవిత. ఎటో చూస్తూ ఆలోచిస్తున్న సుధీర్కి భుజం మీద పడిన చేతి స్పర్శకి వచ్చిందెవరో అర్థమై విసురుగా ఆమె చేతిని విసిరికొట్టాడు. సుధీర్ అని బాధగా పిలిచిందామె. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా సుధీర్? అవును, సుధీర్నే అడుగుతున్నాను, చెప్పు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? చూసావుగా, ఆపరేషన్ చేసిన మీ అన్నయ్యే చెప్తున్నాడు, తనిక బతకదంట. తను సంధ్య కానందుకు నాకు ఎక్కడా బాధలేదు సవి. మా మమ్మీ డాడీకి నిజం చెప్పి జీవితాంతం రాధికలో సంధ్యను చూసుకోవాలనుకున్నాను. కానీ నీలాంటి అత్యాశ స్వార్థం ఉన్న ఆ ఇద్దరి వల్ల రాధిక ఇప్పుడు చావుకి ఒక్కడుగు దూరంలో ఉంది. నీకిప్పుడు చాలా సంతోషంగా ఉన్నట్లుంది కదా? ఎందుకంటే సరు జీవితానికి రాధిక ఎప్పుడూ అడ్డురాదు. నా చెల్లెలు సంతోషంగా ఉంది కాబట్టి నిన్ను నేను ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటాను అని. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, రాధికకేమైనా అయితే మీ అన్నయ్య సరయుని పెళ్లి చేసుకుంటాడనుకోవడం నీ భ్రమ. అట్ the same time నువ్వెప్పటికీ నా జీవితంలోకి రాలేవు. నువ్వు నా లైఫ్లోకి రావాలంటే నువ్వెన్ని రోజులు పురుగు కంటే హీనంగా చూసిన రాధిక నిన్ను క్షమించాలి అని చెప్పి వెళ్ళబోతుంటే తన మీద ఉన్న కోపంతో తను చనిపోవాలనుకున్న మాట నిజమే. కానీ నిజంగానే ఇంత దూరం వస్తుందని నాకు తెలీదు సుధీర్ అని ఏడుస్తూ చెప్పింది సవిత. ఎలాగైతేనేం నీకు కావాల్సింది జరిగింది కదా. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను ప్రేమించిన అమ్మాయి పెద్ద బండరాయి అని నాకు అర్థమైంది. అలాంటి అమ్మాయికి నా జీవితంలో ఎప్పటికీ చోటివ్వలేనన్నాడు. అంటే నన్ను ప్రేమించినట్టు నటించావా? నా మీద నువ్వు ప్రేమించుకున్న ప్రేమకి అర్థం లేదా సుధీర్ అని అడిగింది. ఉంది. మళ్ళీ నువ్వు నా జీవితంలోకి రావాలి అంటే చావుకి ఒక్కడుగు దూరంలో ఉన్న రాధిక నిన్ను క్షమించాలి. తను నా రక్తం పంచుకు పుట్టకపోయినా నా చెల్లెలు రూపంతో ఉన్న నా చెల్లెలు. తను క్షమిస్తే తప్ప నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. కనీసం అందుకోసమైనా తను బతకాలని కోరుకో. ఇప్పటికైనా నీ బుద్ధికి పట్టిన కల్మషాన్ని దులుపు అని కోపంగా చెప్పి సుధీర్ వెళ్ళిపోతుంటే బాధగా గోడకి ఆనుకుని ఉన్న నివాస్ని చూసి అతని దగ్గరికెళ్లాడు సుధీర్. నిన్ను చూస్తుంటే అసహ్యమేస్తుంది బావా. బావా అని పిలవాలన్నా మనసు రావట్లేదు. అసలు నీతో కాని నీ కుటుంబంతో కాని ఎటువంటి సంబంధం లేని అమ్మాయిని ఎందుకు ఇలా చావు వరకు తీసుకెళ్లావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు నిజంగానే నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు సుధీర్. బాధగా అతని వైపు చూశాడు. ఖచ్చితంగా నువ్వు నా చెల్లెల్ని ప్రేమించలేదు నివాస్. ప్రేమించాను అనుకున్నావేమో. నిజంగా ప్రేమించిన వాడివైతే తన రూపంతో ఉన్న అమ్మాయిని దూరం నుండి చూసుకుని సంతోషపడేవాడివి తప్ప నా చెల్లెలి సమాధి మీద ఇలా మరో అమ్మాయిని నిలబెట్టాలి అనుకో అని అలానే జగన్నాథ్తో, అలానే బాబాయ్, నువ్వు చేసిన పనికి నిన్నేమన్నాలో కూడా నాకు అర్థం కావట్లేదు. రాధిక ఇలాంటి పరిస్థితుల్లో ఉండడానికి నివాస్ సరయు కారణమైతే తన చావుకి మాత్రం ఖచ్చితంగా నువ్వే కారణం. తను నీ కూతురులాంటి ఆడపిల్లే కదా బాబాయ్, తననిలా చంపాలనిపించింది నీకు? అంత కక్ష తన మీద ఎందుకు అని అడిగాడు. లేదు సుధీర్, నాకు తన మీద కోపం తప్ప ఎటువంటి ద్వేషం కక్ష లేవు. నా కూతుర్ని చూసి తట్టుకోలేక తొందరపడ్డాను అని జగన్నాథ్ బాధపడితే, అవునన్నయ్య, డాడీ చేసింది తప్పే, దానికి మూల కారణం నేను. సంజయ్ని దక్కించుకోవాలన్న పిచ్చి ఆశతో తను నన్ను దూరం వెళ్లాలనుకుని నివాస్కి సాయం చేశాను. కేవలం నా వల్ల కేవలం నా వల్లే ఇప్పుడు ఇంతమంది బాధపడుతున్నారని సరయు బాధపడుతుంటే, నీదసలు ప్రేమే కాదు సరు, నీ ప్రేమ నిజమైందేమో కానీ అందులో నిజాయితీ లేదు. కానీ నువ్వొక్క విషయం మర్చిపోయావు. రాధిక చనిపోతే సంజయ్ ప్రతిమాలో బ్లాక్మెయిల్ చేసో మెళ్ళో తాళి కట్టించుకోగలవేమో కానీ అతనితో కాపురం చేయలేవు. ఈ చిన్న విషయం నువ్వు అర్థం చేసుకునుంటే ఇంతకు మించిన అందమైన భవిష్యత్తు నీకుండేది. నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా అనిపిస్తుంది సరు అని బాధగా చెప్పాడు సుధీర్. రాజగోపాల్ సుధీర్ భుజం మీద చెయ్యేసి, ఇప్పుడు మనం ఎవరిని ఎన్నన్నా చేయగలిగిందేమీ లేదు సుధీర్. కేవలం ఆ అమ్మాయి ప్రాణాలతో మన ముందుకు రావాలని భగవంతుడిని ప్రార్థించడం తప్ప అంటూ అక్కడే ఉన్న పెద్ద వెంకటేశ్వరుడి విగ్రహానికి చేతులు జోడిస్తే అందరూ మనస్ఫూర్తిగా రాధిక కళ్ళు తెరవాలని కోరుకున్నారు.
గంటలు గడుస్తున్నా రెప్ప కూడా కొట్టకుండా స్క్రీన్ వైపు రాధిక వైపు చూస్తున్న సంజయ్కి రాధికలో ఎలాంటి మార్పు రావట్లేదు. కొద్ది కొద్దిగా ఆశ తగ్గిపోతుంటే, రాధి, నేను నిన్ను బాధ పెట్టినందుకు నా మీద ఇలా పగ తీర్చుకుంటున్నావా? అర్థమైందిలే, చిన్నప్పటి నుండి చాలా బాధ పెట్టాను కదా, అందుకే నాకు దూరంగా వెళ్ళిపోయి నా మీద కక్ష సాధిస్తామనుకుంటున్నావు అంతేగా? నా మాటలు నీకు వినిపిస్తున్నాయని నాకు తెలుసు. నువ్వు కళ్ళు తెరవడానికి సిద్ధంగా లేవని కూడా నాకు తెలుసు. సరే, అలానే కానివ్వు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ గుండె ఆగిపోయే ఒక క్షణం ముందు నా ఊపిరి కూడా ఆగిపోతుంది రాధి. నేను నీకంటే ముందు పైకెళ్ళిపోతాను. అప్పుడైనా నేను నిన్నెంతలా ప్రేమిస్తున్నానో నీకు అర్థమవుతుందంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయేంతలో అప్పటిదాకా తన చేతిలో ఉన్న రాధిక చెయ్యి అతని చేతిని బిగించడం తెలుస్తుంటే అదురుతున్న గుండెలతో వెనక్కి తిరిగిన సంజయ్కి మూసుకుపోతున్న కళ్ళని తెరవలేక కనుపాపల్ని కష్టంగా కదిలిస్తున్న రాధికని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఆమె హార్ట్ బీట్ని చూశాడు. హార్ట్ బీట్ కంప్లీట్గా నార్మల్కి పొజిషన్కి వస్తుండడం చూసి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి సంజయ్కి. నెమ్మదిగా కళ్ళు తెరిచిన రాధిక బావా అని ముద్ద ముద్దగా పిలుస్తుంటే ఆమె చేతిని ముద్దాడి నన్నొదిలి వెళ్ళిపోవాలనుకున్నావా అని కన్నీళ్లతో అడిగాడు. అతని చేతిని బిగిస్తూ లేదన్నట్టు తలూపి యముడితో పోరాడి నీకోసం వచ్చానని కష్టంగా చెప్పింది. లేదంటే నేనే ఆ యముడి దగ్గరికి వెళ్ళిపోదామనుకున్నా అని సంజయ్ అంటుంటే అందుకే నేను తిరిగి వచ్చేశానని కష్టంగా పలికింది. నెమ్మదిగా ఆమె ముఖానికి ఉన్న మాస్కును తీసి ఆమె పెదవుల్ని ముద్దాడి, thank you Radhi, love you so much. నీకేమవుతుందోనని పొద్దున్నుండి నేనెంత నరకం అనుభవిస్తున్నానో తెలుసా అంటూనే నెమ్మదిగా తను ఇబ్బంది పడకుండా ఆమె నలానే హత్తుకున్నాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక సేఫ్గా ప్రాణగండం నుంచి బయటపడింది. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.